దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ లైవ్ చూస్తున్న, వీడియో చూస్తున్నటువంటి ప్రియ దేవుని బిడ్డలందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభాలు తెలియపరుస్తున్నాను. యేసయ్య ప్రేమ సంఘము, యేసయ్య ప్రేమ మందిరము తరపున మీకు మీ కుటుంబాలకి శుభాలు. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారు కదా? మీ కువైట్ they Kuwait ఇళ్లల్లో పనిచేస్తున్నటువంటి వారందరూ కూడా సంతోషంగా సమాధానంగా ఉన్నారు కదా? ఉండాలని అనుదిన ప్రార్థన. అయితే ఈరోజు ఈ వీడియో ద్వారా ఒక వాక్యాన్ని మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. ఏమిటంటే మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము, ఇరవై మూడు ఇరవై ఏడు, Matthew chapter twenty three and twenty seven. ఎందుకు దేవుడు గుర్తు చేస్తున్నాడు? క్రైస్తవులమైన అంటే క్రీస్తును నమ్ముకొని సంపూర్ణమైన రక్షణలోకి వచ్చినటువంటి మనము దేవుణ్ణి సంపూర్ణంగా నమ్ముకున్నటువంటి మనము ఈ విధంగా ఉండకూడదని ఈ వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఏ విధంగా ఉండకూడదంటే ఒకసారి వాక్యాన్ని చూద్దాము. మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము, Matthew chapter twenty three verse twenty seven. నేను చదువుతున్నాను. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు సున్నము కొట్టిన సమాధులను పోలి ఉన్నారు. అవి వెలుపల శృంగారముగా అగపడును గాని లోపల చచ్చిన వారి ఎముకలతో ఉన్నవి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ వాక్యములో మనకు అర్థమయ్యేది ఏంటంటే, దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడంటే, కొంతమంది శాస్త్రులు పరిసయ్యులు లాంటి వాళ్ళు ఉన్నారు. ఈ శాస్త్రులు పరిసయ్యులు లాంటి వాళ్ళు కూడా దేవుని నమ్ముకున్నారు, దేవుణ్ణి వెంబడిస్తున్నారు, దేవునితో ఉన్నారు. కానీ ఏ దేవుడు? ఏసయ్యను కాదు, ఏసయ్యను కాదు, కానీ యెహోవా దేవుడు అంటే తెలుసు వాళ్ళకు. ధర్మశాస్త్రాన్ని ఆచరించడం తెలుసు, కానీ ఏసయ్యను మాత్రం వెంబడించరు. అయితే ఏసయ్య దగ్గరకు వచ్చి ఇలాంటి వాళ్ళు వాళ్ళు ఏమంటున్నారంటే, అయ్యా మీ శిష్యులేంటి ఇలా ఉంటున్నారు అంటే చేతులు కడుక్కోకుండా తింటారు, అసలు శుద్ధి గుద్ది ఉండదు వీళ్ళకి, అసలు ఏంటండి వీళ్ళు ఒక రకంగా కొంచెం ఇడ్డిమడ్డిగా ఉంటారు అని కొంచెం చిరాగ్గా చెప్పి మాట్లాడుతున్నారంట. ఎవరు? శాస్త్రులు, పరిసయ్యులు. అప్పుడు యేసయ్య ఈ మాట అన్నాడు. ఒరే, నేను ఇదే చెప్తున్నాను, ఒరే అన్నట్టుగానే మాట్లాడాడు. అయ్యో అంటే అక్కడ మనం ఒరే అని పెట్టుకోవాలి. ఒరే శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు ఎలా పోలి ఉన్నారంటే సున్నం కొట్టిన సమాధుల వలె పోలి ఉండారు. అంటే వీళ్ళు పైకి ఎట్లా ఉంటారంటే మంచిగా డ్రెస్ వేస్తారు, చాలా చక్కని డ్రెస్,
చాలా అందమైన డ్రెస్ వేస్తారు.
అందమైన డ్రెస్ వేస్తారు, చాలా చక్కగా కనపడతారు, చాలా నీట్గా కనపడతారు. పైన వేషధారణ సూపర్గా ఉంటుంది, సెంటు కొడతారు బాగా. మేము ఈ కువైట్ దేశంలో ఉంటాం కదండి, ఒక్కొక్క వ్యక్తి సెంటు కొడితే ఆ సెంటు ఇంచుమించు పదిహేను వేలు నుంచి ఇరవై వేల రూపాయలు కూడా ఉంటుంది ఒక్క సెంటు. ఆ సెంటు కొడితే దారిని పోతుంటే కనీసం ఒక కిలోమీటర్ వాసన వస్తుందండి, అంతలా కొడతారు. తేడా వస్తే కసక్ కసక్. ఏమండి అర్థమైంది కదా? పైకి చాలా సెంటు కొట్టుకొని పైకి వేషాలు చాలా అద్భుతంగా ఉంటారు. లోపల మాత్రము హృదయంలో ఎముకలు కుళ్ళినటువంటి శరీరం లోపల సమాధుల్లో ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట ఈ హృదయంలో. పైకి మాత్రం చాలా చాలా అందంగా కనపడతారన్నమాట. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా గమనించండి, ఇలా ఉండకూడదని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. నువ్వు నేను మనము అలా ఉండకూడదని దేవుడి వాక్యాన్ని మనకు గుర్తు చేశాడు. దేవుడి మాటల్ని స్థిరపరిచి బలపరిచి మన హృదయంలో స్థిరపరిచి వాక్యానుసారమైన జీవితం జీవించుదుము గాక. ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు, శుభాలు. Praise Lord.